Welcome to Kshanam T V. ఆదోనిలో గురువారం నుంచి నెల పదకొండు వరకు దసరా మహోత్సవాలు ఆదోని పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ పేర్కొన్నారు. ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలు, అర్చనలు, విశేష పూజలు నిర్వహిస్తున్నామన్నారు. స్థానిక మున్సిపల్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన విజయదశమి శరన్నవరాత్రుల ఉత్సవాలను బుధవారం నుంచి వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. విద్యుత్ అలంకరణతో ప్రాంగణం శోభాయమానంగా అలంకరించారు. మున్సిపల్ ఆవరణలో వెలిసిన బన్నీ మహంకాళి అమ్మవారిని పురస్కరించుకుని దేవీ నవరాత్రుల ఉత్సవాలను ఏర్పాట్లు పూర్తి చేశారు. కొనిగిరి నీలకంఠ మాట్లాడుతూ పట్టణంలో సుమారు ఇరవై ఆరు చోట్ల అమ్మవారు కొలువుదీరిన కొలువుదీరిందని తెలిపారు. విజయదశమి శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా పట్టణంలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు.
భారత్ మాతాకి. ఆదోని పట్టణ ప్రజలందరికీ కూడా దేవీ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా అందరికీ దసరా ఉత్సవ సమితి మున్సిపల్ గ్రౌండ్లో దసరా ఉత్సవ సమితి తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భక్తులు ప్రజలందరికీ కూడా ప్రతి సంవత్సరంలాగే మన ఆదోని పట్టణంలో అత్యంత అంగరంగ అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఉత్సవాల భాగంగా స్థానిక మున్సిపల్ గ్రౌండ్లో ఉదయం హోమ కార్యక్రమాలతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. అందరు కూడా తెలుసు, ప్రతిరోజు ఉదయము హోమ కార్యక్రమాలు, మధ్యాహ్నం అలంకరణ, సాయంత్రం కుంకుమార్చన మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ ఉత్సవాలు రాత్రి ముగుస్తాయి. పట్టణ ప్రజలు, పుర ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని అనేక రూపాల్లో అలంకరణ ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని కృపా కటాక్షలు పొందాలని చెప్పి సమితి తరపున వారిని కోరుతూ, మరియు ఈ సంవత్సరం మనకి ఉత్సవాల్లో భాగంగానే యథావిధిగా రామ్లీలా కార్యక్రమం కూడా ఈ యొక్క మున్సిపల్ గ్రౌండ్లో జరుగుతుంది. అది పన్నెండవ తేదీ. పదమూడవ తేదీ దసరా ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకుని ప్రజలందరూ కూడా ప్రతిరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్ని తిలకించి ఉత్సవ సమితి వారు ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయాల్సిందిగా కోరుతున్నాం. బోలో దుర్గా భవానీ మాతకి, దుర్గా మాతకి జై శ్రీరామ్. శ్రీరామ్. ఈసారి మనం గమనించినట్లయితే ఆదోని పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి యొక్క దసరా ఉత్సవాలు కూడా పెరుగుతున్నాయి. విగ్రహాల యొక్క స్థాపన కూడా పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు మాకు వచ్చినటువంటి సంఖ్య ప్రకారం ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు వచ్చాయి. సాయంత్రం వరకు, రేపటి వరకు క్లారిటీగా మనకు ఎన్ని వచ్చినాయో తెలుస్తాయి. ప్రజలు కూడా ఒకప్పుడు మన ఆదోనిలో అత్యంత వైభవంగా దసరా ఉత్సవాలు జరిగేవని చెప్పి నేను పుట్టక మున్న ముందు నుంచి కూడా వింటా ఉన్నా. మేము పుట్టక ముందు జరిగేవని చెప్పి నేను వింటున్నా ప్రస్తుతం. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఉత్సవ సమితి వారు ఈ ఉత్సవాల్ని మున్సిపల్ గ్రౌండ్లో ప్రారంభించినప్పటి నుంచి అనేక వార్డుల్లో కూడా అమ్మవారి యొక్క దసరా ఉత్సవాలు చేయాలని సంకల్పించి అనేక మంది యువకులు, పుర ప్రముఖులందరూ కూడా ఈ యొక్క ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ కూడా సమితి అండగా ఉంటుంది. అదేవిధంగా తొమ్మిది రోజులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమం చేసుకోవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా మేము సవినీయంగా కోరుతున్నాం. మరియు ఈ యొక్క మండప నిర్వాహకులు కూడా జాగ్రత్తగా ఉండి మండప యొక్క రక్షణ బాధ్యతను కూడా తీసుకుంటూ మరియు కార్యక్రమాలు ఏదైతే అమ్మవారి కార్యక్రమంలో ప్రతిరోజు కుంకుమార్చన కార్యక్రమాలు, తర్వాత మహామంగళారతి కార్యక్రమాలు కూడా విధి విధిగా చేయవలసిందిగా మేము వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.